ఎవరు చెప్పారో కానీ చాలా చక్కగా చెప్పారు, ఎదుటివారి బాధను చూసి సంతోషించుకో, ఏదో ఒక రోజు నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుందని. ఎందుకంటే దేవుడు మనం ఏదైతే ఇష్టపడతామో దాన్నే ఇస్తాడు. అలవాట్ల పైన మీరు ఎన్నో స్టోరీస్ వినే ఉంటారు. అలవాట్లో పొరపాటు అని, మన అలవాట్లను బట్టి జీవితం ఉంటుందని ఇలా ఎన్నో వినే ఉంటారు. మన జీవితం అంతా ఈ అలవాట్లోనే బ్రతికేస్తూ ఉంటాము. ఈ అలవాట్లన్నీ ఒక్కటిగా చేసి చూస్తే మన జీవితం. ప్రాచీన కాలంలో ఒక రాజు ఉండేవాడు. అతను ప్రజలను, తన కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకునేవాడు. కొన్ని రోజులుగా రాజుకి ఆయన మనుషుల మీద డౌట్ వచ్చింది. రాజుకి చాలా ముఖ్యమైన ముగ్గురు మంత్రులు ఉండేవారు. ఆ ముగ్గురులో ఒకరి మీద ఫండ్స్ మ్యానిపులేట్ చేస్తున్నాడని, పని సరిగ్గా చేయడం లేదని డౌట్ వచ్చింది. ఆ ముగ్గురిలో ఎవరు ఎలాంటి వారు తెలుసుకోవడానికి రాజుకి చాలా కష్టమైపోయింది. దానితో రాజు ఆ ముగ్గురిని పిలిపించుకొని తన పుట్టినరోజు వస్తుందని ముగ్గురికి ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చి వేరు వేరు ప్రాంతాలలో దట్టమైన అడవుల్లోకి పంపించాడు. అక్కడ మంచి ఫ్రూట్ ట్రీస్ వెతికి మంచి ఫ్రూట్స్ని బ్యాగ్లో వేసుకొని సాయంత్రం కల్లా తిరిగి రమ్మని పంపించాడు. ముగ్గురు మంత్రులు అడవికి వెళ్ళారు. అందులో మొదటి మంత్రి చాలా నిజాయితీపరుడు. రాజు కోసం మంచి ఫ్రూట్స్ని వెతికి ఫ్రెష్ ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ని బ్యాగ్లో వేసుకున్నాడు. రెండవ వ్యక్తి చాలా స్మార్ట్గా ఆలోచించి రాజుగారు ఫ్రూట్స్ మంచివా చెడ్డవా అని చెక్ చేయలేరు, అంత సమయం ఉండదు అని అనుకుని అక్కడ చెట్టు కింద పడి ఉన్న ఫ్రూట్స్ని బ్యాగ్లో వేసుకున్నాడు. ఇక మూడవ మంత్రి నిజాయితీకి సోమరితనం కలవాడు. రాజు కేవలం బ్యాగ్ని మాత్రమే చూస్తాడు, అందులో ఏముందని చూడడు అనుకుని అతని దగ్గర ఉన్న బ్యాగ్లో ఎండిపోయిన ఆకులు కొన్ని, చిన్న చిన్న రాళ్ళు వేసి బ్యాగ్ని నింపుకుంటాడు. సాయంత్రం అయ్యింది. రాజుగారు చెప్పిన ప్రకారం ముగ్గురు తమ బ్యాగులను తీసుకుని వచ్చారు. రాజుగారు వాళ్ళు తెచ్చిన బ్యాగ్ని ఓపెన్ చేయకుండానే వాళ్ళని వేరువేరుగా నెల రోజులు జైల్లో పెట్టించాడు. వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెట్టకుండా వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్ మాత్రమే పెట్టమని ఆదేశించాడు. మొదటి మంత్రి మంచి ఫ్రూట్స్ని తెచ్చాడు కాబట్టి వాటిని తింటూ నెల రోజులు గడిపేశాడు. పాడైపోయిన ఫ్రూట్స్ తేవడం వల్ల అవి తిన్న రెండవ మంత్రి జబ్బు పట్టి ఎక్కువ రోజులు జైల్లో ఉండలేకపోయాడు. కానీ మూడవ మంత్రి ఏమీ తీసుకుని రాకపోవడంతో ఆ రోజు కొంచెం కష్టపడి ఫ్రూట్స్ని తెచ్చి ఉంటే బాగుండేది అని అనుకుని తనలో తానే పశ్చాత్తాపడ్డాడు. తినడానికి ఏమీ లేక కొన్ని రోజులకి ఆకలితో ఆ జైల్లోనే చనిపోయాడు. సో ఈ కథ వల్ల మనం నేర్చుకున్నది ఏమిటి అంటే, మన పనులను మనం బద్ధకంతో పక్కన పెట్టకుండా ఎప్పటికప్పుడు నిజాయితీగా పనులు చేసుకుంటే మంచిది. బద్దకించి పనులను పక్కన పెట్టేస్తే ఇప్పటికి మనకు ఏం అనిపించకపోయినా ఫ్యూచర్లో దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. అప్పుడు ఆలోచించి ఎటువంటి ఉపయోగం ఉండదు. బహుశా ఆ సమయంలో నేను ఆ పని చేసి ఉంటే బాగుండేది, మంచి పొజిషన్లో ఉండేవాడిని అని అనిపిస్తుంది. ఎవరైతే కష్టపడి పైకి రావాలని అని అనుకుంటారో వాళ్ళు అప్పటికప్పుడు తమ పనులను చేసుకుంటారు. ఎంత డబ్బు ఇచ్చినా కొనలేనిది టైం. ఎప్పుడు వేస్ట్ చేసుకోవద్దు. పేదవాళ్ళకైనా ధనికులకైనా సమానంగా ఉండేది ఒక టైం మాత్రమే. ఎందుకంటే ఏ మనిషికైనా సరే 24 గంటలే ఉంటాయి ఒక్క రోజులో.
మనం ఆ సమయాన్ని ఎంత ఉపయోగించుకోవాలనే దానిపైనే మన సక్సెస్ డిపెండ్ అయి ఉంటుంది. సో టైంని గుర్తుపెట్టుకో, చేసే ప్రతి పైన శ్రద్ధతో చెయ్యి.